రాష్ట్ర విభాగం నుండి అగౌరవం పొందారని ఆరోపిస్తూ ఆదివారం పార్టీకి రాజీనామా చేసిన కాంగ్రెస్ నాయకురాలు రాధికా ఖేరా పార్టీ హిందూ వ్యతిరేక సిద్ధాంతాన్ని అనుసరించనందున నాయకత్వం తనను తిరస్కరించిందని సోమవారం పేర్కొన్నారు. మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ నేతృత్వంలోని భారత్ జోడో న్యాయ్ యాత్రలో తనకు మద్యం ఎలా అందించారనే దానిపై ఖేరా ఆశ్చర్యకరమైన ఆరోపణలు చేశారు. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ్ యాత్ర సందర్భంగా ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ మీడియా చైర్మన్ సుశీల్ ఆనంద్ శుకా నాకు మద్యం అందించారు. అతను మరో 6 మంది పార్టీ కార్యకర్తలతో కలిసి మద్యం మత్తులో నా గది తలుపు తట్టాడు. నేను సచిన్ పైలట్, జైరాం రమేష్లకు సమాచారం ఇచ్చాను, కానీ ఏం జరగలేదు అని ఆమె చెప్పింది. పార్టీ హిందూ వ్యతిరేక భావజాలాన్ని అనుసరించనందుకే తనని విస్మరించారని ఆమె పేర్కొన్నారు. 30వ తేదీ సాయంత్రం నేను రాష్ట్ర కాంగ్రెస్ కార్యాలయంలో సుశీల్ ఆనంద్ శుక్లాతో మాట్లాడటానికి వెళ్ళినప్పుడు అతను నన్ను దుర్భాషలాడాడు, నాపై అరిచాడు. వారు నన్ను లోపలికి లాక్కెళ్లారు. అతను ఇతర 2 రాష్ట్రాల అధికార ప్రతినిధితో కలిసి నన్ను దుర్భాషలాడాడు. నేను అరిచాను, కానీ ఎవరూ తలుపు తీయలేదు. నేను నరకయాతనకు గురయ్యాను. నేను కాంగ్రెస్ మహామంత్రికి కూడా ఫిర్యాదు చేశాను, కానీ నా ఫిర్యాదులను ఎవరూ పట్టించుకోలేదు అని ఆమె తెలిపారు. కాంగ్రెస్పై ప్రత్యర్థులు మోపిన హిందూ వ్యతిరేక ఆరోపణలను తాను ఎప్పుడూ విశ్వసించలేదని, అయితే జనవరి 22న అయోధ్యలో జరిగిన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరైన తర్వాత వాస్తవాన్ని బహిర్గతం చేశానని ఖేరా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాముడు సనాతన వ్యతిరేకి, హిందూ వ్యతిరేకి అని నేను ఎప్పుడూ వింటాను, కానీ నేను దానిని ఎప్పుడూ నమ్మలేదు. మహాత్మా గాంధీ ప్రతి సమావేశాన్ని రఘుపతి రాఘవ రాజా రామ్తో ప్రారంభించేవారు. నేను రాముడు వద్దకు వెళ్ళినప్పుడు నేను వాస్తవికతను బయటపెట్టాను. మా అమ్మమ్మతో కలిసి నేను గుడిని సందర్శించాను. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత మా ఇంటి గుమ్మం మీద జై శ్రీరామ్ జెండాను పెట్టాను. ఆ తర్వాత నేను ఫోటోలు, వీడియోలు పెట్టినప్పుడల్లా నన్ను తిట్టి అయోధ్య బాలరాముడి దర్శనం ఎందుకు చేసుకున్నావని ప్రశ్నించారు అని ఆమె అన్నారు. ఆదివారం కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గేకు తన రాజీనామా లేఖలో ఖేరా పార్టీలో పురుష దుహంకార మనస్తత్వంతో బాధపడుతున్న వ్యక్తులను బహిర్గతం చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అయోధ్యలోని రామమందిరాన్ని సందర్శించకుండా, రామ్లాలా విగ్రహాన్ని దర్శనం చేసుకోకుండా తనను తాను ఆపుకోలేకపోయినందుకే పార్టీలోనే విమర్శలు ఎదుర్కొన్నానని ఆమె అన్నారు. రామ్లాలా జన్మస్థలం శ్రీ అయోధ్య ధామ్ మనందరికీ చాలా పవిత్రమైన ప్రదేశం మరియు అక్కడికి వెళ్లకుండా నేను ఆపుకోలేకపోయాను. కానీ అక్కడ సందర్శించినందుకు నేను ఇంత వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని నా జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు. నేను నా జీవితంలో 22 సంవత్సరాలకు పైగా ఈ పార్టీకి ఇచ్చాను. ఎన్ఎస్యుఐ నుండి కాంగ్రెస్ మీడియా విభాగం వరకు పూర్తి నిజాయితీతో పనిచేశాను. అయినప్పటికీ నేను అయోధ్యలో రాముడికి మద్దతు ఇస్తున్నందున నేను ఇంత తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది అని ఆమె అన్నారు. ఈ వారం ప్రారంభంలో ఏఐసిసి మాజీ అధికార ప్రతినిధి రాధికా ఖేరా కొంతమంది నాయకుల అవమానం కారణంగా రాజీనామా చేస్తున్నట్లు చెప్పబడిన ఒక వీడియో వైరల్ అయ్యింది. ఆమెకు సీనియర్ ఆఫీస్ బేరర్కు మధ్య జరిగిన వాగ్వాదం వల్లే ఈ విస్ఫోటనం జరిగిందని కొందరు పార్టీ నాయకులు చెప్పారు.